ప్రీవియస్ వీడియోలో పాండవుల వైపు ఉన్న ప్రతి యోధుడు తమ దివ్య శంఖాలను ఊది కౌరవులకు ఒక స్ట్రాంగ్ ఆన్సర్ ఇచ్చారు కదా. ఇప్పుడు ఆ శంఖానాదం ధ్వని కౌరవుల సైన్యంపై ఎలాంటి ప్రభావం చూపిందో వినండి. అది కేవలం శబ్దమా లేక మరేదైనా జరిగిందా? Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన 19వ శ్లోకం ఇది. సఘోషో ధార్తరాష్ట్రాణం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములోభ్యనునాదయన్. ధూళితో నిండిన నేల, గాల్లో కత్తుల కాంతి మెరుపులు, గాలి గుసగుసలు కూడా ఆగిపోయాయి. ఒకవైపున ధర్మపక్షం, అదే పాండవులు వారి మిత్రులు. మరోవైపున అధర్మపు గర్వపక్షం, అదే కౌరవులు. ఇప్పుడే పాండవుల శంఖధ్వనులు ఆకాశాన్ని చీల్చాయి. అవి గర్వం కాదు, ధర్మం యొక్క పిలుపు. అవి సత్యం యొక్క గర్జన. కానీ ఇప్పుడు ఆ గర్జనకు ప్రతిస్పందనగా అహంకారం కదిలింది. దుర్యోధనుని సైన్యంలో ఒక్కసారిగా మెలకువ వచ్చింది. అతని నేతృత్వంలో ఉన్న సైనికులు తమ తమ శంఖాలను పట్టుకున్నారు. పాండవుల ధర్మశంఖాలు మార్మోగిన తర్వాత నిశ్శబ్దం ఒక్క క్షణం మాత్రమే. అంతలోనే దుర్యోధనుని సైన్యం నుంచి ఒక భయంకరమైన శబ్దం పేలింది. ఆ ధ్వని యుద్ధభూమిలో ఒక గందరగోళమైన భయంకరమైన వాతావరణాన్ని సృష్టించింది. కౌరవులు తమ గొప్పతనాన్ని, సంఖ్యను చూసుకొని మొదట గర్వపడ్డారు. కానీ పాండవుల దివ్యశంఖాల ధ్వని వారి మనసుల్లో దాగి ఉన్న అధర్మ భయాన్ని, ఓటమి భయాన్ని ఒకేసారి బయటపెట్టింది. వారికి స్పష్టంగా అర్థమైంది, ఇది కేవలం యుద్ధం కాదు, ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్న యుద్ధం. వారి అపరాధ భావన, భయం ఆ శబ్దంలో బయటపడ్డాయి. అంధుడైన రాజు చెవుల ద్వారా యుద్ధాన్ని చూస్తున్నాడు. అతని మనసు కుదేలవుతోంది. ఈ శబ్దం అతని హృదయాన్ని చీల్చేస్తోంది. ఇది కేవలం యుద్ధపు ధ్వని కాదు, ఇది అతని వంశానికి చివరి ధ్వని.
వ్యాస మహర్షి చెబుతున్నట్టు సఘోషః ధార్తరాష్ట్రాణం హృదయాన్ని వ్యధారయత్. ఆ శబ్దం కౌరవుల మనసులోనే కాదు, భవిష్యత్తును కూడా చీల్చింది. ఆ రోజు కురుక్షేత్రం కేవలం యుద్ధరంగం కాదు, అది భవిష్యత్తు గర్జించిన వేదిక. శంఖధ్వనులు గర్జించాయి. ధర్మం మరియు అధర్మం మధ్య చివరి పిలుపు వినిపించింది. భూమి, ఆకాశం, దిశలు అన్నీ ఈ యుద్ధానికి సాక్ష్యాలయ్యాయి. ఇక్కడ మనకు ఒక లోతైన పాఠం ఉంది. మన నిజ జీవితంలో మనం కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తాం కదా. భగవద్గీత మనకు నేర్పేది ఏంటంటే, నిజమైన శక్తి శబ్దంలోనో ఆయుధంలోనో లేదు, అది ధర్మం వైపు నిలబడటంలో ఉంది. మనం ధర్మబద్ధంగా నిశ్చయంగా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిశ్చయత, ధైర్యం ఎదుటివారి మనసుపై, ముఖ్యంగా అధర్మం వైపు ఉన్న వారిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. దుర్యోధనుని సైన్యం పెద్దది, కానీ వారి హృదయాలు భయపడ్డాయి. ఎందుకంటే వారి చర్యలు అధర్మబద్ధమైనవి. మనం కూడా మన మనస్సాక్షికి లోబడి సరైన పని చేసినప్పుడు మన మాట, మన చర్య ఎదుటివారి అపరాధన భావనకు జవాబిస్తుంది. ఆ శక్తిని ఏ సైన్యం, ఏ సంఖ్య ఆపలేదు. కౌరవుల హృదయాలను బద్దలు కొట్టిన ఆ శంఖనాదం తర్వాత యుద్ధభూమిలో ఆ తర్వాత ఏం జరిగింది? అర్జునుడు ఏం చేశాడు? అతను మాట్లాడటానికి సిద్ధమయ్యాడా? తెలుసుకోవాలంటే 20వ శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.